ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ జీవితం ఆధారంగా తెరకెక్కుతున్న 'అజేయ్' అనే బయోపిక్ సినిమా రిలీజ్ డేట్ను ప్రకటించారు. ఈ సినిమా 2025 ఆగస్టు 1న విడుదల కానుంది. సినీ పరిశ్రమలో ఇటీవల అన్ని రంగాల ప్రముఖులపై బయోపిక్స్ తీస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఉత్తరప్రదేశ్ సీఎంగా తన పాలనతో మెప్పిస్తున్న యోగి ఆదిత్యనాథ్ పై కూడా కొన్నాళ్ల క్రితం బయోపిక్ అజేయ్ అనే పేరుతో అనౌన్స్ చేశారు. ఇప్పటికే ఈ సినిమా గ్లింప్స్ కూడా రిలీజ్ చేశారు. తాజాగా నేడు యోగి ఆదిత్యనాథ్ పుట్టిన రోజు సందర్భంగా ఈ సినిమా రిలీజ్ డేట్ని ప్రకటించారు. ఇలా కూడా సేవ్ చేసుకుంటారా? అసలు పేర్లే లేకుండా. ఇది మంచు విష్ణు స్టైల్. సామ్రాట్ సినిమాటిక్స్ బ్యానర్పై రీతూ మెంగి నిర్మాణంలో రవీంద్ర గౌతమ్ దర్శకత్వంలో Ajay, the untold story of Yogi biopic తెరకెక్కుతుంది. ఈ సినిమాని 2025 ఆగస్టు 1న రిలీజ్ చేయనున్నట్టు ప్రకటించారు. ఈ సినిమాని తెలుగు, హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లో పాన్ ఇండియా వైడ్ రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమాలో అనంత్ జోషి యోగి పాత్రలో కనిపించబోతున్నారు. మ్యాన్షన్ హౌస్ వేసినోడు మహానుభావుడు. బాలయ్య రీ రిలీజ్ సినిమా కోసం స్పెషల్ సాంగ్. విన్నారా?